అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నిన్ను అంటూ గగన్ చేయి వెనక్కి మెల్లి తిప్పి పిడిగుద్దులు గుద్దాడు. చచ్చాన్రా బాబు అంటూ వైవిక్ చేతిలో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు గగన్. ఇక కొంచెం సేపు అలా కొట్టుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా చూస్తూ ఉండగానే వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఇక చూస్తూ ఉండగానే గగన్, వైవిక్ ఇద్దరూ కెనడా వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. విరాజ్, అర్జున్ వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించారు. ఇక వాళ్ళకి వీడ్కోలు పలికి కెనడా స్టార్ట్ అయ్యారు ఇద్దరూ. అవును బావా, నాకొక డౌట్ రా, అసలు నీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తుందా? కెనడా ఎందుకు వెళ్తున్నావని అడిగిందా? నవ్వు ఆపుకుంటూ అడిగాడు గగన్. రే నీ ఎంకమ్మ, అది నా గర్ల్ ఫ్రెండ్ కాదు. నిజం తెలిసిన తర్వాత కూడా అది నా గర్ల్ ఫ్రెండ్ అంటే నిన్నేమనాలరా? అడిగాడు వైవిక్ సీరియస్గా. అలా కాదు బావా, ఎంతైనా నీ ప్యార్ కదా అన్నాడు గగన్ ముసిముసిగా నవ్వుకుంటూ. నా ప్యార్ ఇది, అర్థమవుతుందా అన్నాడు వైవిక్ తన వాలెట్లో ఉన్న సవి ఫోటో చూపిస్తూ. అబ్బో చాలా ప్రేమ ఉంది బాబు నా చెల్లి మీద. ఇదిగో నీ చెల్లికి నేనంటే ఎంత పిచ్చో నాకు కూడా అదంటే అంతే పిచ్చి, అర్థమవుతుందా ఇప్పటికైనా? సర్లే, ఇంతకీ సవితో మాట్లాడావా? లేదురా, అసలు ఈ మధ్య నీ చెల్లికి నేనంటే ప్రేమ తగ్గిపోతుంది, అసలు ఫోన్ కూడా చేయడం లేదు. ఇది వరకు ఏదో ఒక విధంగా దాని వాయిస్ రోజు వినేవాడిని, దాన్ని ఏదో ఒక టైంలో కలిసేవాడిని. కానీ ఈ మధ్య అస్సలు అవ్వట్లేదురా. ముందు అర్జెంటుగా వీళ్ళ పని పట్టి అప్పుడు మీ చెల్లిని ప్రసన్నం చేసుకోవాలి. భారీ భారీ డైలాగులు వద్దు బాబు, నువ్వు సవి అని ఒక్కసారి పిలిస్తే చాలు అన్నీ మర్చిపోయి ప్రేమగా నీ దగ్గరకు వచ్చేస్తుంది అన్నాడు గగన్. అది మాత్రం నిజమేరా, దానికి నేనంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే అది కూడా నాలాగే నా మాట వినకపోతే అది ఉండలేదు. అందుకే ఎవరో ఒకరి చేత ఫోన్ చేయించి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నా వాయిస్ వింటుంది రాక్షసి అన్నాడు వైవిక్ ఆ క్షణాలని తలుచుకుంటూ. ఇంత ప్రేమని మనసులో పెట్టుకొని ఇష్టం లేనట్టు తను నీకేం కాదు అన్నట్టు నటించడం చాలా కష్టంరా. ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఎంత పెయిన్ తీసుకుంటున్నావో. అర్థం చేసుకోలేక చాలాసార్లు నిన్ను తిట్టుకున్నాను. నిజం చెప్తున్నానురా, నాకు ఇప్పుడు నా మీద నాకే కోపంగా ఉంది అలా బిహేవ్ చేసినందుకు అన్నాడు గగన్. నువ్వే కాదురా, ఆ ప్లేస్లో ఎవ్వరున్నా సరే అలాగే చేస్తారు. కాబట్టి వాటి గురించి నువ్వు పెద్దగా పట్టించుకోకు అంటూ తనతో మాట్లాడుతూ ఇద్దరు ఫ్లైట్ జర్నీని ముగించుకున్నారు. ఇక కెనడా రీచ్ అయ్యాక అర్జున్ వాళ్ళకి రీచ్ అయ్యాం అని మెసేజ్ ఫార్వర్డ్ చేశారు ఇద్దరు. ఇక అక్కడే ఒక రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యి తినడానికి వెళ్ళి విరాజ్ ఇచ్చిన ఆధారాలు బట్టి తనకి తెలిసిన వాళ్ళని కలవడం కోసం వెళ్ళారు. యా మిస్టర్ Gagan and Mister Vaivik, hi. Actually Viraj గారు చెప్పారు మీరు వస్తారు మీకు హెల్ప్ చేయమని. చెప్పండి, how can I help you అడిగాడు అతను జోవియల్గా. అంటే అది నాకు కొన్ని సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ కావాలి, not only single camera, and నాకు ఒక పర్సన్ కోసం మొత్తం డీటెయిల్స్ కావాలి చెప్పాడు వైవిక్. ఓకే, కొంచెం లెంతీ ప్రాసెస్ బట్ మనం ఫైండ్ చేద్దాం, నో ప్రాబ్లం ఇన్ it అన్నాడు అతను. Thank you so much చెప్పాడు వైవిక్ నవ్వుతూ. Not mentioned. And మీరు రేపు మార్నింగ్ షార్ప్ టెన్కి ఇక్కడికి రండి, మనం మన ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు అంటూ చెప్పడంతో ఇక కొంచెం సేపు అక్కడే తనతో నెక్స్ట్ డే చూడాల్సిన పనుల కోసం మాట్లాడి తిరిగి రూమ్లోకి వచ్చేశారు. ఒరే గగన్, నీ చెలికి ఫోన్ చేయరా అడిగాడు వైవిక్ గగన్ వైపు చూస్తూ. హా చేస్తా అంటూ సవీకి కాల్ చేశాడు గగన్. హలో అన్నయ్య, ఎలా ఉన్నారు? ఇద్దరూ సేఫ్గా వెళ్ళిపోయారు కదా, ఏం చేస్తున్నా అంటూ నాన్ స్టాప్గా మాట్లాడటం మొదలుపెట్టింది. నేనా ఇప్పుడే హోటల్ రూమ్కి రీచ్ అయ్యానురా, ఫ్రెష్ అయ్యాను, నువ్వు గుర్తొచ్చావా, నీకు కాల్ చేశాను అంతే అన్నాడు గగన్ నవ్వుతూ. ఏమన్నా తిన్నారా ఇద్దరు అడిగింది సవి. హా తిన్నాం తల్లి, నువ్వు తిన్నావా? హా తిన్నాను, రేపటి నుంచి భూమి కూడా కాలేజ్కి వస్తాను అని చెప్పింది. సో దానికి ఇన్ని రోజులు ఆయన క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూర్చున్నా. అవునా, సరేరా, అది ఇంకా అలానే ఉందా? పర్లేదు, మెల్లగా డైజెస్ట్ చేసుకుంటుంది. కానీ అంకుల్తో దానికి అటాచ్మెంట్ చాలా ఎక్కువ కదా, సో అంత త్వరగా అది అందులో నుంచి బయటికి రాలేదు చెప్పింది సవి. అది నిజమేరా అంటూ అలా తనతో మాట్లాడుతూ ఉన్నాడు. వైవిక్ పక్కనే స్పీకర్లో నుంచి సవి మాటలు వింటూ రిలాక్స్ అవుతూ ఉన్నాడు. ఇక కొంచెం సేపటికి కాల్ కట్ చేసి తన పక్కనే ఉన్న వైవిక్ వైపు చూస్తూ, ఏంట్రా బావా బాగా ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటా, అప్పుడెందుకు కాల్ కట్ చేసావు బే, ఇంకొంచెం సేపు మాట్లాడితే నీ సొమ్మేమన్నా అరిగిపోతుందా తరిగిపోతుందా కోపం ప్రదర్శిస్తూ అడిగాడు వైవిక్. బావా ఏంట్రా ఇప్పటికీ నేను దాంతో మాట్లాడడం మొదలుపెట్టి రెండు గంటలు అవుతుంది, పాపం నా చెల్లి పడుకోవద్దా, మళ్ళీ రేపు మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాలి. సర్లే అన్నాడు వైవిక్. అవును బావా, ఈరోజు సియాకి ప్రపోజ్ చేయాలి అని చాలా గట్టిగా మాట్లాడావు కదా అప్పుడు, అసలు దాన్ని ప్రేమించినప్పుడు నువ్వు దానికి ప్రపోజ్ చేయడం ఎందుకు? అది నమ్మాలి కదరా, అయినా కూడా నేను ప్రేమించే నీ చెల్లికి ఫస్ట్ కాకుండా ఎక్కడ దానికి చెప్పాల్సి వస్తుందా అని చాలా భయపడ్డా, అందుకే ముందు నీకు చెప్పాను. నువ్వేనా ప్లాన్ వేస్తావేమో అనుకుంటే నువ్వు ఏ ప్లాను వేయలేదు, ఇంకా నీతో పెట్టుకుంటే పని అవ్వదు అని అర్థమైంది. అందుకే మళ్ళీ నీ చెల్లి దగ్గరికి వెళ్ళి వాగాను. అందుకే అది ఏదో ఒక తింగరి ప్లాన్ వేస్తుంది అని తెలుసు. నేను అనుకున్నట్టే అదొక తింగరి ప్లాన్ వేసింది. దాని రిజల్ట్ నేను ప్రేమించిన అమ్మాయికి ఫస్ట్ ప్రపోజ్ చేశా చెప్పాడు వైవిక్ ధీమాగా.
నీ పని బావుందిరా అన్నాడు గగన్. సరిగ్గా అప్పుడే వైవిక్ మొబైల్ మోగడంతో స్క్రీన్ వైపు చూసిన గగన్ వైవిక్కి చూస్తూ, నీ ప్యార్ ఫోన్ చేసింది అన్నాడు గగన్. ప్యార్ ఏంటి అంటే కొంపతీసి నీ చెల్లేమన్నా కాల్ చేసిందా బావా? ఆతృతగా అడిగాడు వైవిక్. సియా అంటూ నవ్వు ఆపుకుంటూ మొబైల్ వైవిక్ ముందు పెట్టాడు. స్క్రీన్ మీద కనిపిస్తున్న సియా నేమ్ చూసి కోపంగా గగన్ వైపు చూస్తూ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో వైవిక్, నువ్వు కెనడా వెళ్ళావంట, ఇంత సడన్గా కెనడా ఎందుకు వెళ్ళావు? అడిగింది సియా. అంటే సియా, అది మనకి కెనడాలో బ్రాంచెస్ ఏం లేవు కదా, సో అర్జున్ మావయ్య ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో దానికోసం కొన్ని పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేయడానికే నేను గగన్ ఇక్కడికి వచ్చాం చెప్పాడు వైవిక్. ఓ అవునా, ఎన్ని డేస్లో వస్తావు? అడిగింది సియా. ఒక one week or ten days పడుతుంది. ఏమైంది, నన్ను మిస్ అవుతున్నావా? చాలా మిస్ అవుతున్నా, కమ్ ఫాస్ట్ డియర్ అంది సియా. యా వస్తాను, వీలైనంత తొందరగా ఇక్కడ పని కంప్లీట్ చేసుకొని నీ దగ్గరికి వస్తాను. నాకు కూడా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నువ్వు బాగా గుర్తొస్తున్నావు, ఎప్పుడెప్పుడు నిన్ను కలుద్దామా అనిపిస్తుంది. కానీ తప్పదు, ఇక్కడ పని కూడా ఎమర్జెన్సీ, అందుకే ఇక్కడ ఉండక తప్పడం లేదు అన్నాడు వైవిక్ తల కొట్టుకుంటూ. వైవిక్ మాటలకి తన చేస్తున్న చేష్టలకి అస్సలు నవ్వు ఆగడం లేదు గగన్కి. చేతిని నోటికి అడ్డంగా పెట్టుకొని బెడ్ మీద పడి పడి నవ్వుతూ ఉన్నాడు గగన్. ఇక కష్టమైనా సరే తప్పక సియాతో కొంచెం పులిహోర కలిపి అప్పుడు కాల్ కట్ చేసి తల మొత్తం ఒక్కసారిగా విదిలించుకున్నాడు. ఇదెక్కడ దొరికిందిరా బాబు, నా నేను మీ చెల్లితో చెప్పాల్సిన మాటలన్నీ దీంతో చెప్పాల్సి వస్తుంది అన్నాడు వైవిక్. ఆ మాటలు విన్న గగన్ ఇంకా ఇంకా నవ్వుతూ ఉన్నాడు. నవ్వుతూ ఉంటే ఉక్రోషంగా అక్కడే ఉన్న దిండు తీసి గగన్ని కొట్టడం మొదలుపెట్టాడు. అలా ఫ్రెండ్స్ ఇద్దరూ చాలాసేపు కొట్టుకుంటూ ఇక అలిసి అప్పుడు పడుకున్నారు ఇద్దరు. ఇక్కడ సవి మాత్రం వైవిక్ ఫోటోనే చూస్తూ, నీకోసం చాలా వెయిట్ చేస్తున్నా బావా, తొందరగా వచ్చేస్తావు కదా, ఏంటో ఈసారి అన్నయ్య కాల్ చేసినప్పుడు ఫోన్ పక్కన పెట్టి నీతో మాట్లాడమని చెప్పాలి, నీ వాయిస్ విని టూ డేస్ అవుతుంది అనుకుంటూ వైవిక్ ఫోటో చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.